స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పురపాలక సంఘం పరిధిలో నిర్వహించిన స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్ రాజేష్ హాజరై ఫుడ్ ఫెస్టివల్ స్టాళ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, మహిళలు తమ శక్తి సామర్థ్యాలతో ఆర్థిక స్వావలంబన సాధించడమే కాకుండా జగతికి జీవన జ్యోతులు కావాలని ఆకాంక్షించారు. పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఎస్హెచ్జి ఆధ్వర్యంలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాలకు మహిళలు రకరకాల పిండి వంటలు, బట్టల షాపులు, జ్యువెలరీ షాపులు, మేకప్ కిట్స్ లాంటి షాపులను ఏర్పాటు చేశారు. మహిళలు ఆర్థికంగా శక్తివంతులు కావాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా ఏఓఎంసీ నరసింహులు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా ఆర్పీ ఎస్హెచ్జి మెంబర్లు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు నారపల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆధ్వర్యంలో హెల్త్ చెకప్ క్యాంప్ నిర్వహించారు. కండ్ల పరీక్ష, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి జబ్బులకు పరీక్షలు నిర్వహించి కావలసిన మందులు కూడా ఉచితంగా ఇవ్వబడిందని తెలిపారు.
మీరు నేసేవి చెప్పండి, షర్ట్ పీస్లు.
100, ఇది 100 బై 100. రేటు వచ్చేసి 100 రేటు సార్. 18 రేటుతో బట్ట తయారవుతుంది. మీకు ఈ పీకు గుంజేది కానీ మనకు క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఇది పట్టు సార్, సర్టింగ్. సర్టింగ్ 100 రేట్లో వస్తుంది. ఎక్కువ వరకు పట్టు.
మనకి మామూలుగా ఇలా ఇలా వేసుకొని ఇలా. బ్యూటీస్ కానీ, ఫేషియల్ కానీ, ఎస్థెటిక్స్ కానీ, మొత్తం సెల్ఫ్ కేర్ ప్రోడక్ట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. And whatever it is, bridal makeups నుంచి స్టార్ట్ చేస్తాము. ఫేషియల్స్ ఉంటాయి అండ్ నెయిల్ ఆర్ట్స్ కూడా ట్రెండింగ్ కాబట్టి నెయిల్ ఆర్ట్స్, ప్రతి టైప్ ఆఫ్ నెయిల్ ఆర్ట్ ఉంది. అండ్ మేకప్ కూడా నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ వరకు నేర్చుకున్నాం మేము bridal makeup. So home service అవైలబుల్గా ఉంది. ఫేషియల్స్, థ్రెడింగ్స్ అన్నీ చేయగలుగుతాము, ఇంక్లూడింగ్ వ్యాక్సింగ్. మా దగ్గర మొత్తం నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. సో కస్టమర్ అడిగే విధానం బట్టి మేము ప్రోడక్ట్ అండ్ their prices కూడా డిఫర్ అవుతుంది, చేంజ్ అవుతుంది. ఫేషియల్స్ అన్ని మొత్తం కంప్లీట్ బ్యూటీషియన్, ఎస్థెటిషియన్స్ లాగా వర్క్ అయ్యేలాగా ఉంటుంది అన్నమాట.
అందరికీ నమస్కారం. మన ప్రభుత్వం మొదలుపెట్టిన 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఇవాళ మన ఘట్కేసర్ మున్సిపాలిటీ ఆఫీస్ ఆధ్వర్యంలో మన ఎస్హెచ్జి ఉమెన్స్తో పాటు ఇంకా శానిటేషన్ వర్కర్స్కి హెల్త్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ హెల్త్ క్యాంప్లో వాళ్ళకి జనరల్ చెకప్, I చెకప్తో పాటు ఇంకా కొన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. అలానే ఎస్హెచ్జి ఉమెన్స్ని సపోర్ట్ చేయడానికి, వాళ్ళ మార్కెటింగ్ జరగడానికి వాళ్ళతో ఫుడ్ స్టాల్స్ పెట్టించడము, వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్కి మార్కెటింగ్ చేయడానికి ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ మేళా ఇక్కడ ఆఫీస్ ముందు పెట్టడం జరిగింది. ఘట్కేసర్ జనాలందరూ వచ్చి విజిట్ చేస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you.
గట్టిగా చెప్తా.
ప్రభుత్వం నిర్వహిస్తున్న మున్సిపాలిటీలలో 100 రోజుల కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మహిళా సంఘాలకు మరి శానిటేషన్ వాళ్ళకి హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. హెల్త్ క్యాంప్లో భాగంగా ఐ చెకప్ కానీ, జనరల్ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ, షుగర్ కానీ, కాలు మోకాళ్ళ నొప్పులు కానీ, చెస్ట్ స్క్రీనింగ్ కానీ చేపించడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా సంఘాలు ఎస్హెచ్జి ప్రొడక్ట్స్ మేళా కూడా నిర్వహించడం జరుగుతుంది. సో దాంతోపాటు స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ కూడా కలిపి పెట్టడం జరిగింది. ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మన సంఘ సభ్యులు ఎవరైతే లోన్లు తీసుకొని వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చేసుకుంటున్నారో వాళ్ళకు మార్కెటింగ్ కల్పించడం కోసం ఈరోజు స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ కానీ, మహిళా సంఘ సభ్యులు తయారు చేస్తున్నటువంటి వస్తువులకి మార్కెట్ చేయడం కోసం ఈరోజు ఎస్హెచ్జి ప్రొడక్ట్స్ మేళా కానీ, ఫుడ్ ఫెస్టివల్ కానీ పెట్టడం జరిగింది. మంచి స్పందన వచ్చింది. చాలా సిటిజన్స్ కూడా చాలా మంది వచ్చి విజిట్ చేస్తున్నారు. మంచి సేల్స్ కూడా అవుతున్నాయి వాళ్ళకు. ఇందిరా మహిళా శక్తిలో భాగంగా గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఇందిరా మహిళా శక్తిలో లోన్లు తీసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని గవర్నమెంట్ చెప్తున్నది. సో మహిళా సంఘ సభ్యులు కూడా లోన్లతోనే అవసరాలకు, ఇంటి అవసరాలకు వాడకుండా ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీకి యూజ్ చేసుకొని వాళ్ళు కూడా కోటీశ్వర్లు కావాలనే ఉద్దేశంతో వాళ్ళకు మార్కెటింగ్ ఈరోజు కల్పించడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు స్టాల్స్ పెట్టడం జరిగింది. Thank you.
ఏమంటున్నా, ఏమంటున్నా ఆయన?